Power star Pawan Kalyan గారు వెండి తెర మీద ఎలక్ట్రిఫైయింగ్ పర్ఫార్మెన్స్తో పవర్ స్టార్గా కోట్లాది అభిమానులు సొంతం చేసుకున్న స్టార్ హీరో. అలాంటి ఆయన అభిమానం ఎంతవరకు ప్రజల్లోకి వెళ్ళిపోయింది అంటే, ఆయన ప్రజల కష్టాలను తీరుస్తాను, మీతోనే ఉంటాను, జనంలోనే ఉంటాను, జనంతోనే ఉంటాను అన్న ఒక్క డైలాగ్ నిజ జీవితంలో కూడా నిజం చేసి చూపించడానికి ఒక జనసేన పార్టీని స్థాపించి దాదాపు పద్నాలుగేళ్లుగా కష్టపడి ఆయన రాజకీయాల్లో రాణిస్తే అందరూ ముక్త కంఠంతో ఓట్లు వేసి గెలిపించారు. అలా ప్రజల్లోకి ఆయన చొచ్చుకొని పోయాడు చెప్పలేనంతగా. పిఠాపురం నియోజకవర్గం నుంచి అత్యంత భారీ మెజారిటీతో గెలుపొందడం అంతేకాదు, ఇక తెలుగుదేశం పార్టీలో తరపు నుంచి ఆయన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా ఎన్నిక అవ్వడం, ఇప్పుడు బాధ్యతలను చేపడుతూ ఆయన తీసుకుంటున్న సంచలన నిర్ణయాలు, రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన చేస్తున్న పథకాలు కావచ్చు, కార్యక్రమాలు కావచ్చు, అన్నీ అందరినీ షాక్కి గురి చేస్తూ అసలు ఓ రాజకీయవేత్తగా కాకుండా ఓ నాయకుడిగా చూస్తున్నారు ప్రతి ఒక్కరు. ఇదంతా మనందరికీ తెలిసిందే. అయితే పవన్ కళ్యాణ్ అంటే మాత్రం చెప్పలేని ప్రేమ మన స్టార్ హీరో రామ్ చరణ్కి. మీ బాబాయ్ గురించి చెప్పు అని ఒకానొక సందర్భంలో బాలకృష్ణ గారు అడిగితే ఆయనది ఏముంటుందండి, చాలా సాదాసీదాగా ఉంటాడు, చాలా సింపుల్ లైఫ్, బోరింగ్ అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ఆయనలా ఉండడం మాత్రం చాలా కష్టం అని చెప్పడం. అంతేకాదు, ఎలక్షన్ క్యాంపెయిన్ సమయంలో బాబాయ్తో కలిసి ఆయన కూడా ఎలక్షన్ క్యాంపెయిన్లో పాల్గొనడం. ఇక అలాంటి సందర్భంలోనే పిఠాపురం నియోజకవర్గం ప్రజలకి తన బాబాయి ఎంతో చెయ్యాలని తాపత్రయపడుతూ ఉంటే
బాబాయ్ పడుతున్న తాపత్రయాన్ని చూసి పవన్ కళ్యాణ్కి ఒక మాట ఇచ్చారట. బాబాయ్, పిఠాపురం నియోజకవర్గం ప్రజలకి మీరు మాత్రమే కాదు, మీకోసం మేము కూడా కొంత సహాయం చేయాలనుకుంటున్నాను. ఆ నియోజకవర్గంలో మీరు గెలిచిన తర్వాత త్వరలోనే ఓ పెద్ద హాస్పిటల్ని కట్టిద్దాము అని చెప్పారట. ఇక దానికి తగ్గట్టుగానే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఎంతో బిజీగా ఉంటే తాను ఇచ్చిన మాటని మర్చిపోకుండా రామ్ చరణ్ ఉపాసనాలు ఈ మధ్య కాలంలోనే పిఠాపురం దరిదాపుల్లో దాదాపు పది ఎకరాల భూమిని కొనుగోలు చేసినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, స్వయంగా పవన్ కళ్యాణ్ గారిని తీసుకుని వెళ్లి మరీ ఎక్కడ భూమి కొనాలో నిర్ణయించుకొని ఆ పది ఎకరాల భూమిని కొనడం కూడా జరిగిందట. త్వరలోనే శంకుస్థాపన జరిపించి పది ఎకరాలు ఉన్న ఆ భూమిలో అపోలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని కట్టించబోతున్నారు రామ్ చరణ్ ఉపాసనాలు. పైగా ఇక ఈ హాస్పిటల్లో అత్యాధునిక సదుపాయాలతో అక్కడ నియోజకవర్గంలోని ప్రజలకి, అంతేకాదు ఆ చుట్టుపక్క దరిదాపుల గ్రామాల్లోని ప్రజలందరికీ అత్యంత అత్యాధునికమైన హాస్పిటల్ సేవలను అందించడానికి అతి తక్కువ ధరలకి హాస్పిటల్ సేవల్ని అందించాలని ఉపాసన నిర్ణయం తీసుకుందట. ఇప్పటికే అపోలో హాస్పిటల్లో ఎన్నో ఫ్రీ కన్సల్టేషన్ సర్వీసెస్ ఉపాసన తీసుకొచ్చిన సంగతి మనందరికీ తెలుసు. సరిగ్గా అలానే పిఠాపురం నియోజకవర్గం ప్రజల కోసం, అంతేకాదు ఆ చుట్టుపక్కల ఉన్న పేద ప్రజల కోసం, సరైన వైద్య సదుపాయాలు లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ ఎన్నో ఫ్రీ సర్వీసెస్ని, ఎంతో ఫ్రీ కన్సల్టేషన్ని, హెల్త్ గురించి మరియు ఆరోగ్యం గురించి రకరకాల అవేర్నెస్ని క్రియేట్ చేయడానికి హాస్పిటల్ని కట్టబెట్టడానికంటే ముందే ఎన్నో హెల్త్ క్యాంపెయిన్స్ని కూడా కండక్ట్ చేయాలని నిర్ణయించుకుందట ఉపాసన. దీనికోసం ఓ స్పెషల్ టీంనే అతి త్వరలో పిఠాపురం నియోజకవర్గంలోకి తీసుకురాబోతున్నట్లు, త్వరలోనే పిఠాపురం నియోజకవర్గం దరిదాపు ప్రాంతాలలో ఎన్నో హెల్త్ క్యాంపెయిన్స్ను కూడా కట్టించి ఇక్కడ ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ రాబోతోంది అని ప్రజలందరికీ అర్థమయ్యేలా చేయబోతున్నారు రామ్ చరణ్ ఉపాసనాలు. ఏది ఏమైనప్పటికీ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం ఎన్నో రకరకాల పనులు చేస్తున్న నేపథ్యంలోనే తన బాబాయ్ కోసం తాను కూడా తోడుంటాను, తన వంతుగా తాను కూడా ఎంతో కొంత చేయాలని అప్పుడే నిర్ణయించుకొని ఇచ్చిన మాట ప్రకారం రామ్ చరణ్ ఉపాసనాలు ఇప్పుడు అత్యాధునిక సదుపాయాలతో ఓ పెద్ద అపోలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రాబోతోంది. ఇప్పుడు లేటెస్ట్గా సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ వార్త నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.